నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga fourteen ninety eight C C diesel version sir, V D I, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండికి మూడింటి ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయి. వెనకాల టైర్లు వచ్చేసి థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్నీ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్ కూడా. చిన్న అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది. Maruti Ertiga fourteen ninety eight C C diesel version, రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ తెలంగాణ వెహికల్. ఎవరన్నా దీనికి లోన్కి వెళ్ళాలన్నా దాదాపు సెవెన్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. బండికి టూ కీస్ కూడా ఉన్నాయి. అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. సెవెన్ గేర్ బాక్స్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్ సార్ ఇవి, నీట్గా ఉంటాయి బాగా. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, చాలా బాగుంది vehicle. Maruti Ertiga fourteen ninety eight C C diesel version sir ఇది. ఒక బండికి మైనస్ అంటే ఒక రెండు టైర్లు వేసుకోవాలి సార్. స్టెప్ని కూడా థర్టీ పర్సెంట్ ఉంది. మూడు టైర్లు వచ్చేసి దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇంకా స్టెప్ని కూడా దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే దీనికి సంబంధించినవి ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Maruti Ertiga diesel version V D I sir ఇది. రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, చాలా నీట్గా ఉంది సార్ వెహికల్ అయితే. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఇక బండికి ఈ డీజిల్ ట్యాంక్ దగ్గర ఒక చిన్న డెంట్ ఉంటుంది సార్. ఈ ఒక్క డెంట్ తప్ప బండికి ఏ పీసు డ్యామేజ్ కాలేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఆ డోర్కి ఒకటి ఉంది సార్, ఇక్కడ కూడా ఒక డెంట్, దీనికి కూడా ఒక డెంట్ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ కూడా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga fourteen ninety eight C C diesel version, రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్.
ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. అడ్డ పట్టి కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది, ఏబిఎస్ బ్రేక్ ఉంది. రెండు వేల ఇరవై మూడు బ్యాటరీ ఉంది సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga fourteen ninety eight C C diesel version sir ఇది. రెండు వేల పంతొమ్మిది ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తుండ్రు కస్టమర్ అయితే. వె టోటల్ ఒరిజినల్ ఉన్న వెహికల్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. వెహికల్కి దాదాపు మూడింటి మూడు టైర్లు వచ్చేసి దాదాపు sixty to fifty to sixty percent ఉంటాయి. రెండు టైర్లు వచ్చేసి దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే తిరిగింది. Maruti Ertiga fourteen ninety eight C C diesel version just vehicle cost వచ్చేసి పది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి సార్. Thank you.